ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్నిపురస్కరించుకొని డూ యోగా డైలీ యోగ శిక్షణ శిబిరం ఆధ్వర్యంలో యోగా శిక్షకులు మొక్కలు నాటారు. యోగా గురువు రవీంద్రాచార్య ఆధ్వర్యంలో హన్మకొండ బ్రాహ్మణవాడలోని విద్యానికేతన్ స్కూల్ నుండి చౌరస్తా మీదుగా భద్రకాళి గుడి సమీపంలో ఉన్న తాటక ఆంజనేయ స్వామి గుడి ప్రాంగణంలో యోగా శిక్షకులు 60 మొక్కలను నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఒక్కో మొక్కలను నాటాలని, వరంగల్ నగరాన్ని కాలుష్య రహిత నగరంగా తీర్చిదిద్దాలని నగర ప్రజలను కోరారు. చెట్లు నాటడం ద్వారా భావితరాలకు మనమందరం ఎంతో మేలు చేసిన వాళ్ళవుతామని వారన్నారు.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 12. వృక్షో రక్షతి రక్షితః. పర్యావరణాన్ని కాపాడండి. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటండి. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటండి.
నీ చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. కొమ్మను నేరెమ్మను నీకు తోడుగా ఉండే అమ్మను, పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. మీ పొలమును దున్నిన నాగలై, పంటను మోసిన బండినై, అమ్మమ్మ చేతిలో కవ్వమై, తాతయ్య చేతిలో కర్రనై, అమ్మ పాటతో ఊగిన ఊయలై, ఆ పాడేటి పిల్లన గ్రోవినై, పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా.
యోగా బంధువులకి, పట్టణ ప్రజలకి శుభోదయం. జై గురుదేవ్. ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా డూ యోగా
అంటే ఈ నగరంలో బాగా కాలుష్యం ఎక్కువైంది. ఈ నగరమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఎక్కువైంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే దూసుకుపోతుంది కదా, రాకెట్ల కాడ నుంచి తయారు చేసిన అంతకంటే ఎక్కువ కూడా తయారు చేసే కెపాసిటీ ఉన్నది మానవులకు. కానీ దాన్ని మనం కంట్రోల్ చేయాలంటే ఎక్కువ మొక్కలు నాటాలి. మొక్కలు నాటడం వల్ల ఏంటంటే పర్యావరణం ఒక్కటి కాలుష్య రహితంగా అయిపోతుంది, మనందరికీ ఆక్సిజన్ అందుతుంది. మనం యోగా చేయడం వల్ల ఇంకా ఎక్కువ ఈ మంచి మంచి మొక్కల నుంచి వచ్చిన ఆక్సిజన్ మనం అంతా పీల్చుకోవడం వల్ల మనం ఫస్ట్ ఆరోగ్యంగా అయి మన పిల్లల్ని కూడా ఆరోగ్యంగా ఉంచి మన దేశాన్ని మన అందరం కూడా ఆరోగ్యంగా ఉండడానికి ఈ మొక్కలు సహకరిస్తాయి. ఒక మొక్క నాటడం వల్ల 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు అది నీడనిస్తుంది. అందరికీ మన ముందు తరాలకు ఇది ఆదర్శంగా నిలుస్తుంది మొక్క.
నేను డూ యోగా డైలీ శిక్షణ తరగతులు నేను వస్తున్నాను. దానిలో భాగంగా గురుదేవ్ గారు, మన గురువు గారి ఆశీర్వాదంతో మన తటాకాంజనేయ స్వామి టెంపుల్ దగ్గర పర్యావరణాన్ని కాపాడేందుకు చెట్లు నాటేందుకు రమ్మన్నారు. దానికోసం మేము వచ్చాము. వచ్చి చెట్లు నాటడం జరిగింది. నేను CC road works, municipality road work చేసేటప్పుడు కూడా చెట్లు